Preview, preview.
రొంపిచెర్ల మండలాన్ని మదనపల్లి జిల్లాలో కలపాలని మండల ప్రజలు కోరుతున్నారు. రొంపిచెర్ల మండలాన్ని చిత్తూరు జిల్లాలోనే ఉంచడం వలన విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో వెనుకబడి ఇబ్బంది పడాల్సి వస్తుందన్నారు. రొంపిచెర్ల మండల కేంద్రం నుంచి చిత్తూరు కేంద్రం దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నారు. రెవెన్యూ డివిజన్ కూడా చిత్తూరు చేయడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రొంపిచెర్ల మండలానికి అతి సమీపంలో తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పీలేరును రెవెన్యూ డివిజన్ గా కేటాయించాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని రొంపిచెర్ల మండలాన్ని మదనపల్లి జిల్లాలతో కలిపి పీలేరును రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ ను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రేట్ విజన్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జీవీఎస్ బాబు, దుదేకుల సంఘం జిల్లా అధ్యక్షుడు గుమ్మడూరు నురేష, విద్యావేత్త డాక్టర్ రఘునాథ్, ఎంఆర్పీఎస్ నాయకులు జల్లు గిరిబాబు, ఎంఎస్పీ నాయకులు నరేష్ వడ్డెర, మాజీ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు ఒబులేష్, మైనార్టీ నాయకులు బావాజీ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా కలెక్టర్ వారి దివ్య సభకు నమస్కరించి నమస్కరించి రొంపిచర్ల వాసమని మేము తెలియజేస్తున్నామనగా, అయ్యా, ఇప్పుడు మదనపల్లి జిల్లా ఏర్పడింది. మదనపల్లి జిల్లాలో మమ్మల్ని పూర్వపు చిత్తూరు జిల్లాలో యాడ్ చేయడం వల్ల ఇక్కడ నుంచి చిత్తూరుకు దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్ దూరం. రెవెన్యూ డివిజన్ మరియు జిల్లా కేంద్రం అక్కడ ఉండడం వల్ల విద్య, వైద్య, ఉపాధి అవకాశాల కొరకు కానీ మరియు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎటువంటి పని చేసుకోవాలో చాలా ఇబ్బంది అవుతుంది, దూరం పడుతుంది, సామాన్యులు దూరం పోలేరు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా సామాన్యులందరికీ అందుబాటులో కావాలంటే కూడా మన పీలేరు రెవెన్యూ డివిజన్గా చేసి మదనపల్లి జిల్లాలో కలిపినట్లయితే ప్రతి ఒక్కరికి అనుకూలంగా ప్రజాపాలన మరియు భౌగోళిక పరంగా శాస్త్రీయంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది తెలియజేసుకుంటూ దయవుంచి మమ్మల్ని అందరినీ కూడా రొంపిచర్ల మండలాన్ని మదనపల్లి జిల్లాలో చేర్చమని మనవి.